తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
కానీ ఆశ్చర్యం ఏంటంటే అమ్మ, ఇంత లాంగ్ కెరియర్ మీది, ఇంత అద్భుతమైన ఇన్నింగ్స్, ఒక్కొక్క ఫోటోలో చూస్తుంటే అసలు నిజంగా రాజకుమార్తెలాగే ఉన్నారు.
ఏమో
అదయ్యాక ఇప్పుడు వచ్చిన మీరు ఖాళీని భర్తీ చేసుకునే పద్ధతి అంటే జీవితంలో ప్రతి వాళ్ళకి, ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి కూడా ఆ గ్యాప్ వచ్చేస్తుంది. మనం చేసే పని భిన్నంగా చేస్తామంటే వాటిని మీరు మలుచుకున్న పద్ధతి మాత్రం, మీ ఎనర్జీ లెవెల్స్, మీ పాజిటివిటీ మాత్రం మీకు హ్యాట్స్ ఆఫ్ అమ్మా.
ఇప్పుడు నాకు నా లైఫ్లో ఏం తెలుసండి, ఎక్కువగా నాకు గుళ్ళకు వెళ్ళాలని, దేవస్థానాలు చూడాలని. ఈ సంవత్సరంలో మూడు సార్లు తిరుపతికి వెళ్ళాను, షిరిడి బాబా గుడికి వెళ్ళాను, తమిళనాడులో అన్ని గుళ్ళకి వెళ్ళాను, ఆంధ్రాలో కూడా సింహాచలం, అన్నవరం, అన్నవరం అన్ని గుళ్ళు చూశాను.
బా.
ఇక్కడ కూడా టైం దొరికినప్పుడు ఒకసారి నేను వేలపంచావడిలో ఉండేదన్నమాట, అంటే ఒంటరిగా వచ్చినప్పుడు. అప్పుడు కాంచన ఫోన్ చేసి చెప్పిందనమాట, ఏం బా ఎక్కడున్నావు అంటే వేలప్పంచావడి. నువ్వు దగ్గరే అక్కడ కరుమారియమ్మ టెంపుల్, మాంగాటమ్మ టెంపుల్ ఉంది, చక్కగా శుక్రవారం పూట వెళ్ళి రాకూడదా, ఇక్కడి నుంచి వెళ్ళటం అంటే కష్టంగానే అని చెప్పింది.
అదే
ఓ నిజమే కదా, మనం ఎందుకు వెళ్ళకూడదు అని చెప్పేసి వెంటనే నేను మాంగాడికి, కరుమారియమ్మ గుడికి, అక్కడికి ఇక్కడికి వెళ్ళేసి ప్రత్యక్షం అంటారు శివుడిది, అన్నీ చూశాను. ఇప్పుడు కూడా నాకు టైం దొరికితే భగవంతుడు ప్రేయర్ చేసుకోవటం నా పీస్ ఆఫ్ మైండ్. మనవరాళ్ళు వస్తారు, మార్నింగ్ వస్తారు, నాయనమ్మ అది ఇది మాట్లాడతారు చక్కగా, చిన్న చిన్న పిల్లలు వాళ్ళు, వాళ్ళ స్కూలు వాళ్ళు ఇది, life is happy life.
Life is going on beautifully అమ్మా.
కానీ ఎన్నాళ్ళు అంటే నాకు ఇంకా ఎప్పుడు పోయినా కూడా నాకు బాధ లేదు.
అయ్యో అమ్మా, మీరు పది కాలాల పాటు ఉండాలి.
అంటే నాకు ఒకటి, మనం బతికినంతసేపు హాయిగా ఆనందంగా సంతోషంగా ఉండాలి. మన లైఫ్ మనం కూడా వెళ్ళిపోయిన వాడితో వెళ్ళిపోకుండా ఉండిపోం, మనం కూడా వెళ్ళిపోవాల్సిందే.
అవును, ఏదో టైంలో వెళ్తాం.
ఉన్నన్నాళ్ళు ఎందుకు బాధపడుతూ ఈ లైఫ్ ఏమిటి?
అవును
మీరు వచ్చారు, మీతో మాట్లాడతాను, టైం స్పెండ్ చేశాను, మీరు అడిగారు నన్ను గురించి. నువ్వు ఒక ఆర్టిస్ట్గా ఉండి ఇంత అందరితో యాక్ట్ చేయబట్టి మీరు మా ఇంటికి వచ్చారు కావాలని, లేకపోతే ఎందుకు వస్తారు?
అవును,
మీరెవరు నేనెవరు?
మీరు ఆల్రెడీ అమ్మా ధన్యులు, చాలా అకంప్లిష్ చేశారు. ముందు ముందు కూడా మీకు భగవంతుడి ఆశీస్సులు అన్నీ, అంటే ప్రేక్షకుల అభిమానం, ప్రేమ ఎప్పటికీ ఉంటుందని కోరుకుంటున్నాం. మిమ్మల్ని కూడా త్వరలో పొలిటికల్ ఏరియాలో మరి మరోసారి చూడబోతున్నాం అని చెప్పి అనుకుంటున్నాను.
పొలిటికల్లో ఏంటండి బాబు, నన్ను నిలబడమన్నారు హిమాయత్ నగర్లో.
అదే అదే కదా.
నాకు వద్దండి, మా ఆయనతో నేను ఒకసారి మా బావగారిని అడిగాను, ఎందుకంటే ఇప్పుడు నిడదల రజని మా మా బంధువు అనమాట, మా బావగారు కోడలు విడుదల హెల్త్ మినిస్టర్గా ఉంది కదా, వాళ్ళందరూ ఉన్నారు.
విడదల రజని, అవునవును.
ఇంకా మా బావగారు కొడుకులు వీళ్ళందరూ కూడా గుంటూరులో చిలకలూరుపేటలో ఉన్నారు, వాళ్ళందరూ కూడా రాజకీయాల్లో వీటిలో ఉన్నారు.
మనకి ఇంకా ఓపికలు లేవు, తిరగటానికి ఓపిక లేవు. ఏదో రామకృష్ణని ఇంట్లో ఉండి హాయిగా మనవరాలతో వాళ్ళతో ఉండకుండా ఇంకెందుకు మనకి ఈ లైఫ్లో చాలు, ఇంకా ఆశ దురాశ ఎందుకు, హాయిగా లీడ్ చేస్తున్నాం, హెల్త్ బాగుండాలి.
అదే అవును,
మెయిన్ వచ్చి మెయిన్ వచ్చి ఆ భగవంతుని మనం వేడుకోవాల్సిందంటే మనం ఒకరి మీద డిపెండ్ అయ్యాం, వాళ్ళ మీద వాళ్ళు ఇదే ఒకటి.
ఎక్కడికక్కడే చెప్పుకోవాల్సిన మాట. అవునమ్మా, కరెక్ట్. అవును
ఎందుకంటే మా సిస్టర్ని నేను చూశాను, ఆవిడ బెడ్లో ఉండి మనుషుల్ని పెట్టి చేయించుకోవటం. ఒకటే కోరుతాను, బెడ్లో ఉండకూడదు, పోయామా పటక్, ఇంకెందుకు, ఇంకా చేసేది ఏమి లేదు, మనం సాధించేది ఏమీ లేదు, అన్నీ అనుభవించాం, అనుభవించకపోతే అనుకోవచ్చు, ఇంకా ఉండి చేసేది ఏముంది లేదు.
అవును అవును అవునమ్మా, వాస్తవం.
మనవరాళ్ళని అందరం చూసాం కదమ్మా, అంతే అంతే. మా నా లైఫ్ is very simple.
Me makeup చాలా బాగుంటుందమ్మా.
అయ్యో భలే భలేదనమ్మా.
మీ లిప్స్టిక్ అంతా ఒక స్టైల్ ఒక టైంలో లిప్స్టిక్ వేసుకునే పద్ధతి, అలాగే ఐలైనరు ఇప్పుడు చూస్తున్నాం కాబట్టి కళ్ళ మేకప్ మహా అందమ్మా మీది,
అయ్యో అయ్యో మీరా నువ్వు చక్కగా ఏమ్మా, ఇప్పుడు వచ్చిన పిల్లలు కూడా చక్కగా ఉన్నారమ్మా, ఎంత చక్కగా. నా కోడలు మంచి కోడలు, మంచి మనవరాళ్ళు, మంచి కొడుకు, చాలు, అంతకంటే కావాల్సింది ఇంకేముంది.
అంతా బాగుంది.
కోడలు మంచిది, మనవరాళ్ళు ప్రేమగా ఉంటారు, నా కొడుకు ప్రేమగా ఉంటాడు, లైఫ్.
బ్యూటిఫుల్ జర్నీ అమ్మా మీది.
నేను ఫస్ట్ ఇంటర్వ్యూ ఇచ్చింది ఏం ఎందులో అని చెప్పలేదు. చెన్నైకి వచ్చిన తర్వాత ఇన్నాళ్ళు గ్యాప్లో ఎవరికి ఇంటర్వ్యూలు ఇవ్వలేదు. నేను అసలు చెన్నైలో ఉన్నట్లు కూడా ఎవరికి చెప్పలేదు. నేను వైజాగ్లో ఉన్నాను కొన్నాళ్ళు. మా ఆయన చనిపోయిన తర్వాత హైదరాబాద్ డాన్ బాస్కోలో చదివించాను, డాన్ బాస్కో పబ్లిక్ స్కూల్లో చదువుకున్నాడు. తర్వాత వైజాగ్ టిఫిన్లో చదువుకొని ఈ చెన్నైకి వచ్చిన తర్వాత ఎవరితో నేను కలవలేదు. నేను ఆర్టిస్టులతో కూడా ఎవరితో నేను అసలు ఉన్న విషయమే తెలియదు. ఒకసారి సరోజాదేవి ఏదో పాటలు వస్తుంటే ఏదో రాజీ ఏమైపోయిందని ఒక మనిషిని పంపించి నా ఫోన్ నెంబర్, అప్పుడు ల్యాండ్ నెంబరు తీసుకొని ఫోన్ చేయించింది అనమాట. అంటే అప్పుడు నేను కమ్యూనికేషన్ లేదు, లేదు. మా బాబు పెళ్ళికి జయలలిత గారు వచ్చారు. అప్పుడు ఆవిడంది మనం కలుద్దాం మనం కలుద్దాం అంది. అంటే ఏంటి ఎన్ని ఎన్నిసార్లు చూసినా కలుద్దాం కలుద్దాం ఉంటుంది, సరే అని పబ్లిక్లో ఉన్నాం కదని గమ్మున్నాను. తర్వాత చేస్తూ వాళ్ళ ఛానల్ ఉండేది జయా టీవీ, తిరింబి పార్కరే అని ఒక ప్రోగ్రామ్ చేశారు.
అవును
అందరు ఆర్టిస్టులు చేశారు. తిరింబి పార్క్ అంటే వెనక్కి తిరిగి చూస్తాం మన ఫ్లాష్ బ్యాక్ అంతా.
అవును అవును
నన్ను అడిగారు, నో అన్నాను. నేను ఛానల్కి, నేను సినిమాలోనే మానేశాను, నా ఛానల్కి దేనికి ఇవ్వను నేను అన్నాను. నాకు ఈ లైట్లు అన్నీ వేసి నన్ను కూర్చోపెడితే నాకు అలవాట్లేదు, నేను అసలు కెమెరా ఫేస్ చేయటమే మానేస్తాను కదా అన్నాను. చాలా సంవత్సరాలు అయిపోయింది కదా. ఆవిడ ఒకే ఫోన్ చేస్తా, అమ్మా మేడం సోల్రాంగ ఉంగ ఇంక ఇంటర్వ్యూకి సోల్రాంగ అన్నాడు. అంటే అబ్బబ్బబ్బా అడుగుతున్నారే ఏంటని, ఎంతసేపు తీస్తారు అని అడిగాను. పత్తు నిమిషం అమ్మా అన్నారు. కాలం మారిపోయింది కదా, నాకు తెలీదు, కాలం మారిపోయింది. పత్తు నిమిషం అమ్మా అన్నారు. సరే అన్నాను. దీనికోసం ఏంటని మేకప్ వేసుకోలేదు, ఏం లేదు. నాకు ఒకలాగా నాకు షాపులు అవి కేసులు అవి జరుగుతున్నాయి, కోర్టుకి వెళ్ళటం రావటం కొద్దిగా టెన్షన్లో ఉన్నాను అనమాట. కూర్చోబెట్టేశారు. కూర్చో పొద్దున్న వచ్చారు. అప్పుడు మా ఇంట్లో వంట మనిషి అంతా ఉంది. పాపం పొద్దున్నే వస్తుందని ఇంట్లో టిఫిన్లు గిఫిన్లు అన్నీ ఏర్పాటు చేశారు.
తీస్తున్నారు. ఒక కుర్రోడు వచ్చాడు ఆ డైరెక్టర్తో, అమ్మమ్మ అంత విషయం சொல்லுங்க, ఇది சொல்லுங்க, ఎంత విషయం అమ్మ తిరిగి పార్కరేమ్మా ప్రోగ్రామ్. నేను తిరిగి చూడటం లేదయ్యా, అయిపోయింది నా పని, ఎందుకు తిరిగి చూడటం, అయిపోయిన కాలం తిరిగి చూడను, తిరిగి పాకమాట అన్నాను.
అమ్మ ఎన్న
இல்லைம்மா சொல்லுங்கம்மா, நீங்கள் அந்த படத்தில் ஆக்ட் பண்ணீங்க, எந்த படத்தில் ஆக்ட் பண்ணீங்க, ఎంజీఆర్ వాడు యాక్ట్ பண்ணீங்களే, శివాజీ వాడు, ఎన్టీ రామారావు, అది అరవాళ్ళు కదా, అది ఇది అడుగుతున్నారన్నమాట. ఏం తిరిగి పార్కరే, నాకు జ్ఞాపకమే లేదయ్యా, ఆ మైండ్లోంచి అది పోయింది, సినిమా స్క్రీనే తుడిపేశాను, అదొక లైఫ్ అయిపోయింది, ఇది ఒక లైఫ్. దీని గురించి అడుగు చెప్తాను, ఇందులో అన్ని కష్టాలు బాధలు అన్నీ ఉన్నాయి, సంతోషాలు ఉన్నాయి.
అవును.
చెప్పండి చెప్పండి. జ్ఞాపకం చూడమ్మా, పొద్దున్న వచ్చిన వాళ్ళు సాయంత్రం ఆరు గంటల దాకా కూర్చొని నా ప్రాణం తీశారు, చెమట కారిపోయి ఫ్యాన్ ఆఫ్ చేశారు. చెప్పండి అది ఇది బాల బాలచంద్ర గురించి అది ఇది ఇంతపరం నీలవానం అది అంటుంటే బుర్ర పిచ్చెక్కిపోయి బాబు నన్ను వదిలేయండి అని అప్పటి నుంచి బాబు నాకు ఇంటర్వ్యూ వద్దండి, నేను ఇవ్వను ఎవరికి అన్నాను. ఆ ఒక ఛానల్ ఇస్తే మళ్ళీ మన కెప్టెన్ టీవీ అని ఒక హీరో ఉన్నాడు కదా మన విజయకాంత్ది, నాన్ పోగుం పాదయిలే அப்படின்னு ఒక ఇంటర్వ్యూ.
మన విజయకాంత్
నేను నా పోగుం పాద என்னப்பா இருக்கு, முள்ளும் கல்லுதான் இருக்கும், எல்லாம் கஷ்ட சுகமெல்லாம் முடிஞ்சு போச்சு, நான் கொடுக்க మాటేంటే అమ్మ అమ్మ అనేసరికి నాకు ఒకలాగా అయిపోయింది, ఊరికి బతిమలాడుతున్నాను అంటే వాళ్ళు అన్నారు పది నిమిషాలు చెప్తే చాలమ్మా. నేనా నువ్వు పది నిమిషాలు నా వాళ్ళు అలా పది నిమిషాలు పొద్దున్న సాయంత్రం దాకా చేశారు, పది నిమిషాలు అన్నాను. ఇల్లమ్మా ఇది వేరే టైప్ అమ్మా అన్నాడు. సరే అని ఒప్పుకోను. అలా ఒకరు ఒకరు వచ్చి అడుగుతుంటే పిచ్చి పడిపోయింది అనమాట.
కానీ
కంప్లీట్ చేశాను.
ఇవాళ మాకు ఇచ్చిన ఇంటర్వ్యూ మాత్రం మాకు అదృష్టం అమ్మా.
ఏం మాట్లాడానో మీరు మీరు ఒకటి అడుగుతుంటే
చాలా గొప్పగా గొప్పగా మాట్లాడారు, గొప్ప విషయాలు అన్నీ మంచి కరెక్ట్ విషయాలన్నీ బయటపడ్డాయి.
ఏంటో.
అమ్మ మీరు ఏం కోరుకుంటారు ఇక లైఫ్లో బిఫోర్ we wind up?
నా లైఫ్ ముగించే లోపల వీలైనంత వరకు పుణ్యం తీసుకొని వెళదాం అనుకుంటున్నాను, పుణ్యం సంపాదించుకొని.
Okay.
ఎందుకంటే అందరూ బాగున్నప్పుడు మనం మన లైఫ్ని సెటిల్ చేసుకొని వెళ్ళిపోవటం శుభ్రం. అంటే చెప్పలేమమ్మా ఈ కాలంలో ఇంకా కాలు చెయ్యి ఆడకుండా మంచం మీద పడుకోవటం నాకు ఇష్టం లేదు.
అవును,
ఉన్నంత వరకు యాక్టివ్గా ఉండాలి, మనం హాయిగా ఆనందంగా సంతోషంగా ఉండి భగవంతుడు ఎప్పుడు మనం పిలిస్తే అప్పుడు వెళ్ళిపోవటమే మంచిది.
మన ధర్మం గురించి.
కష్టం అంటారా, కష్టపడకుండా చాలామంది అంటారు కష్టపడకుండా నిద్రలో చేసుకో.
అవును
నేను అలా కోరుకోను. మనం చేసిన పాపాలు కష్టపడవలసి వస్తే కష్టపడదాం.
అవును
ఆ మన కష్టం ఏదో మనమే పడదు, మన కష్టం ఇంకోరు పడకూడదు.
అవును,
మన కష్టం అంటే మనం బెడ్లో ఉండి ఇంకోరికి కష్టం ఇవ్వకూడదు. నా కష్టం ఎంతైనా సరే నేనే అనుభవించేస్తాను, ఎంత కష్టపడాలన్నా అనుభవించేసి నేను పోతాను, కానీ నా కష్టం ఇంకోరికి ఇవ్వను.
వాస్తవం,
నా నా పద్ధతి అదమ్మా, నా కష్టాన్ని నేనే అనుభవిస్తాను. ఎందుకంటే భగవంతుడు దగ్గర అంతే, ఎవరి కష్టం వాడిది. ఇప్పుడు మన కాలుకి దెబ్బ తగిలితే మనం బాధపడాలి కానీ ఇంకో మీరు ఎవరో బాధపడరు.
అంతే, కరెక్ట్.
అది మా ఆయన ఎప్పుడనేవారు, వంగుతుంటే మా అక్కయ్య, అమ్మ వంగక పడ్డావు అనుకో, నీ నీ దెబ్బ నీది, నీ బాధ నీది, నీ బాధ ఇంకోరు తీసుకోలేరు అని చెప్పేవారు అనమాట. అదేలాగా మన కష్టం మనది, మన కష్టం మనం పడాలి. నువ్వు పుణ్యం చేసుకోవాలంటే మా మంచిగా వెళ్ళిపోతాం.
లేకపోతే కష్టపడాల్సి వస్తే దానికి కూడా మనం రెడీగా, కానీ ఇంకోరికి ఇవ్వకూడదు మన కష్టాన్ని.
అవును, మీరెప్పుడు కళకళలాడుతూ పచ్చగా ఇలాగే ఉంటారమ్మా.
నాకు ఇప్పుడు నేను అబద్ధాలు చెప్పకూడదండి, నా నా పద్ధతి అంతే. అబద్ధాలంటే మన ప్రాణం పోయే పరిస్థితి వస్తే మనం చెప్పవలసిన చిన్న చిన్న దానికి బాత్రూంలో ఉన్నాను, ఇక్కడ ఉన్నాను ఎందుకు చెప్పాలి? నేను బాత్రూంలో ఉన్నాను, పడుకున్నాను, తర్వాత మాట్లాడు, నేను బిజీగా ఉన్నాను చెప్పొచ్చు కదా.
Free and ఫ్రాంక్.
నాకు అబద్ధం చెప్తే నాకు ఇష్టం ఉండదు. ముఖ్య వరకు నేను మా శ్రీధర్ గారు ఉన్నారు, ఐఓబి బ్యాంక్ మేనేజరు, అతను అక్క నా కడగట్టి ఇరక కొట్టు దగ్గర ఉన్నాక, ఏ ఇంట్లో ఇంట్లో ఇది రేడియో కనబడుతుంది, ఇంట్లో ఉన్నాను చెప్పొచ్చు కదా, ఎందుకు అబద్ధం చెప్తావు అని అడిగేదాన్ని. అక్క నా అంగరికే అక్క, ఏ అంగెంగే ఇలా సుమారుగా అంటాను నేను. అలా అబద్ధాలు చెప్తే నేను అంటాను, చెప్పు, నీకు ప్రాణం పోయే పరిస్థితి నీకు చాలా ఇంపార్టెంట్, అయ్యో చెప్పకూడదు అంటే అప్పుడు నువ్వు అబద్ధం చెప్పు. చిన్న చిన్నాటికి ఎందుకు అబద్ధం చెప్తావు, చెప్పు, నిజం చెప్పు.
అంతే,
వీలు పడలేదు, రాలేకపోయాను, అది కొనలేకపోయాను, తేలేకపోయాను, చెప్పు. తప్పు అని తప్పు లేదు.
అంతే కదా.
ఎందుకు అన్నిటికి నోరు తెస్తే అబద్ధమేనా? నాకు ఆ అబద్ధాలు చెప్తే ఇష్టం ఉండదండి.
మహా చాలా గొప్పగా ఉందమ్మా మీ జర్నీ. అండ్ ఇవాళ iDream స్టూడియోస్కి మీరు ఇచ్చిన ఇంటర్వ్యూ పది కాలాల పాటు రాబోయే తరంలో డిజిటల్ స్పేస్లో అలా ఉండిపోతుంది. రాబోయే తరాల వాళ్ళు, వాళ్ళ రాబోయే తరాల వాళ్ళందరూ కూడా ఇది గుర్తుపెట్టుకుని చూస్తారు, రాజశ్రీ గారు అనే ఒక గొప్ప నటీమణి ఇలా యాక్ట్ చేశారు, ఇది ఆవిడ జీవితంలోని అనుభవాలు అని చెప్పి.
నేను ఈరోజు ఇంటర్వ్యూ చెప్తున్నానంటే ఈ పరిచయం ఇప్పుడుది కాదు, ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ సంజయ్ అని ఆ అబ్బాయి నాకు మా బాబు ఏజ్, అంటే మా బాబు కంటే కొద్ది పెద్దోడై ఉండొచ్చు, వైజాగ్లో ఆ బాబుతో నాకు పరిచయం అయింది. నా ఫొటోస్ అన్నీ తెచ్చిచ్చాడనమాట. నేను, అంజలీదేవి గారు, షౌకాజంగా, అది చాలా రేర్ ఫోటో. ఆ ఫోటో అందరూ కలిసింది, వాణిశ్రీ, మేము, కృష్ణకుమారి గారు.
అవును అవును, ఐదు లక్షల ఫోటోలు ఉన్నాయి ఆయన దగ్గర.
ఆ ఫోటో తెచ్చి ఒకసారి మన ఇంటికి వచ్చి ఇచ్చినప్పుడు చిన్న కుర్రోడు ఆ అబ్బాయి ఇచ్చాడనమాట. అది రెండు మూడు సార్లు మన ఇంటికి వచ్చాడు, అయిపోయింది, చాలా గ్యాప్ అయిపోయింది. తర్వాత నాకు ఆ అబ్బాయితో మాటలో పరిచయం లేదు. మొన్న సడన్గా ఫోన్ చేసి, అంటే వాట్సాప్లో అందరూ వచ్చేస్తుంటారు, మన సెల్ ఫోన్ ఇదేంటో ఐఫోన్ కదా అదేంటో అందరూ వచ్చేస్తుంటే హాయ్ అంటూ అమ్మ నేను సంజయ్ అంటే ఎంతోమంది ఉంటారు పేర్లతో అని గమ్మున్నా అనమాట.
అవును.
తర్వాత ఇంకోరి ద్వారా ఫోన్ చేయించారు. తర్వాత చేసి అమ్మ నేనమ్మా సంజయనమ్మా అని తన ఫోటో పంపించారు. ఎక్కడో చూసినట్టుంది ఈ ఫోటో అనుకున్నా, చాలా కాలం అయిపోయింది నా ట్వంటీ ఇయర్స్. నేను కూడా ఇప్పుడు ముసలోళ్ళు అయిపోయి ఉంటారు అంటే, లేదమ్మా నేను మీ బాబా, మా బాబే మారిపోయాడు అప్పటికి ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ అయితే మారిపోరా, ఎదిగే ఎదిగే వయసు కదా. తర్వాత చెప్పి పాపం ఈ ప్రోగ్రామ్కి నేను మీకు ఇంటర్వ్యూ ఇవ్వటానికి కారణం ఆ బాబు అనమాట.
సంజయ్ కిషోర్
జస్ట్ లైక్ మా బాబులాగా కొడుకులాగా నేను ఆ అబ్బాయిని అనుకుంటున్నాను. సంజయ్ నీకు చాలా thanks బాబు.
నీకు చిన్నవాడు కదా, నమస్కారం చెప్పుకోడు.
అమ్మా, జయలలిత గారు మీకు కొలీగు, ఫ్రెండ్. ఆ తర్వాత ఆవిడ తమిళనాడు సీఎం అయ్యాక ఎలా ఉండేది మీ అనుబంధం? అందరినీ పిలిచి ఆవిడ భోజనాలు పెట్టడం, ఆర్టిస్ట్ అందరినీ ఒక చోటికి తీసుకురావడం చేసేవారని వింటుంటాం. మీ బాబుని కూడా ఎత్తుకున్నారని చెప్పి.
అవునమ్మా, అంటే నేను ఆవిడ కలిసి చేసింది తెలుగులో వచ్చి గోపాలుడు భూపాలుడు అనే పిక్చర్లో రామారావు గారు డ్యూయల్ అనమాట. అందులో ఇద్దరం కలిసి యాక్ట్ చేసాము. తర్వాత తమిళ్లో కూడా అడిమే పెణ్ అనే పిక్చర్లో కుడిరింత కోయిలు, తర్వాత పట్టికాటు పొన్నయ్య, అలా రెండు మూడు పిక్చర్లు యాక్ట్ చేసాము. చేసినప్పుడు ఆవిడకి నాకు కొద్దిగా అక్కడక్కడ ఉండేవి సీన్లు, ఆవిడ సీన్స్ సెపరేట్గా ఉండేవి, నాది సెపరేట్గా ఉండేవి. ఎందుకంటే ఎంజీఆర్ గారు డ్యూయే డ్యూయల్ రోల్ అయితే ఒక క్యారెక్టర్ ఏమో జయలలిత, ఒక క్యారెక్టర్ నేను ఉండేదాన్ని ఎప్పుడు కూడా. ఆయన ఎంజీఆర్ గారు డ్యూయల్ అయితే జయలలిత ఉందంటే నేను ఉండాల్సిందే అనమాట ఆ పిక్చర్లో. అలా యాక్ట్ చేసేవాడు అనమాట. తర్వాత ఎప్పుడు అందరూ అంటారు ఆవిడకి చాలా ఇదిగా రిజర్వ్గా, కానీ చాలా చక్కగా మాట్లాడుతుంది. ఎందుకు మొన్న వాళ్ళ ఇంటికి భోజనానికి పిలిచినప్పుడు కూడా అందరూ అలా కూర్చున్నారు, సరోజ జీవన్ గారు అందరూ కూర్చున్నారు, నేను తన పక్కన కూర్చున్నాను, జోకులు వేస్తుంది అనమాట. అప్పుడు అలాగా ఆంధ్ర క్లబ్లో అది ఇది అని చెప్తూ వాళ్ళందరూ ఏదో కబుర్లు ఆడుతుంటే ఇవి చెప్తూ ఉండేది అనమాట. మేము అలా చాలా చక్కగా మాట్లాడుకుంటాం, పాత కబుర్లు అన్నీ చెప్తుంటారు తను, వాళ్ళు ఇలాగా వీళ్ళు ఇలాగా అని అన్నీ చెప్ చాలా బాగుంటుంది అనమాట. తర్వాత అడుగుతుంది అక్కయ్య గారు ఎలా ఉన్నారు, మా అక్కయ్య దగ్గర నిలబడి చాలాసేపు మాట్లాడింది పెళ్ళు నిలబడి. మా సిస్టర్ వీల్ చైర్లో కూర్చున్నారు మ్యారేజ్కి వచ్చినప్పుడు, మా బాబు మ్యారేజ్కి. నాకు చాలా క్లోజ్గా ఉంటుందండి. ఎందుకంటే మా పక్కన కూర్చొని భోంచేయండి భోంచేయండి ఏ వదలకూడదు అని చెప్తుంది అనమాట. అంటే చెప్పాలంటే చాలా ఉన్నాయి మా ఇద్దరికి, కానీ మనం ఆవిడ సీఎం అయిన తర్వాత ఆవిడకి ఇవ్వాల్సిన మర్యాద మనం ఇవ్వాలి.